ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉంటున్నాం సార్. ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాం.
ఇరవై సంవత్సరాలు చెట్లల్లా గట్టల్లా నీళ్ళు అన్నిటికీ ఇక అక్కడనే ఉంటున్నాము.
నీళ్ళకి చెట్లల్లో అన్ని
మాకు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కావాలి, మాకు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయాలి భూపతి రెడ్డి సారు. అక్కడ ఇందిరమ్మ అక్కడ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మాకు ఇండ్లు కావాలి, పట్టాలు కావాలి, మాకు నీళ్ళ సవలతు
పట్టాలు ఇప్పియాలి.
ఇప్పుడు సారేమన్నాడు?
కావాలి. మా సారా
మా సార్ ఖచ్చితంగా ఇప్పిస్తా అని హామీ ఇచ్చిండు.
ఇస్తామన్నట్టుగా మాట్లాడిండు, ఇచ్చాలి ఇచ్చిండు,
హామీ ఇచ్చినట్టే మా సారు ఇప్పుడు
ఇచ్చినట్టు
మాకు ఇచ్చినట్టే. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వమే చేయాలని చెప్పేసి అని కోరుతున్నాం మేము.
కూడా చెప్పిండు చెయ్యాలని మేము కోరుకుంటున్నాం.
చేయాలని
ఖచ్చితంగా భూపతి రెడ్డి సారు
సార్కు మరీ మరీగా ధన్యవాదాలతో చెప్తున్నాం. భూపతి రెడ్డి కోరుకుంటున్నాం.
ఇవ్వాలి.
ఇవ్వాలని కోరుతున్నాం. మాధవ్ నగర్ కినాల కట్ట మీద ఇవ్వాలని చెప్పేసి సార్ ఉన్నప్పుడే కావాలి, సార్ ఉన్నప్పుడే మాకు ఇవ్వాలి, ఇస్తామని హామీ ఇచ్చిండు సార్.
అంత హామీ ఇచ్చిండు కాబట్టి మేము వీడి దాకా వచ్చి సార్కి కృతజ్ఞతలు
సార్ నేసి మేము గెలిపించుకున్నాము, సార్ దగ్గరకు వచ్చి మేము కొట్లాడతాము, అది మాకు బాధ్యత.
మా బాధ్యత.
సింగరేణి గనులలోన సిరుల సంపదే తెలంగాణ, గోగు పూలే కుంకుమై పసుపు రంగు తంగేడై త్యాగాల జన్మభూమి, పాడి పంటల మాగాని ఉరకలెత్తిన గోదావరి, గలగల పారే కృష్ణానది, జీవనదుల సంగమమే, సాగు భూముల సంపదనే, జంగము కథలు జముకుల కథలు, బాల సంతలు కాటి పాపలు గొల్ల సొత్తులు, కోలాటం కళామ తల్లి బ్రతుకు నృత్యమే కళాయే మా జీవితం. పీర్ల పండుగ కాముడి పండుగ బోనాల పండుగ బొడ్డెమ్మ పండుగ పల్లె తల్లుల పండుగ నీది. శివమోగేటి చిందులు చూడు, కొలమ భాష కోయ భాష చెంచు భాష మధుర భాష లంబాడి గోండు ఉర్దూ భాష, అన్ని భాషల ఆకృతి నీది, అడవి జాతుల ప్రకృతి నీది, కాలన్న పోతన్న సర్వాయి పాపనాడి బిడ్డ కొమరం భీంపై చెరిగిపోని వీర తిలకమే, చెరగని చరితకు శిలా పథకమే, నగలు కంటే నాను దుస్సి దండి కడియాలు కనక పోగులు అలంకార అందాల ముఖమే, నిండైన ఐదో తరమే, ఊరడమ్మ ఉప్పలమ్మ ఎల్లమ్మ పోచమ్మ, గ్రామ దేవతలు దండి మొక్కులు కొలిచి మొక్కేటి కోట్ల భక్తులు, షేర్వాణి కామేజు కొంచేని మస్తీను, బారబంది ఆహారం వస్త్రాల వైవిధ్యమా, కట్టుబొట్టు ఆరాధ్యమా, సమ్మక్క సారక్క యములాడ రాజన్న, కొమురెల్లి మల్లన్న ఏడుపాయల దుర్గమ్మ, యాటపోతులు కోడి మొక్కులై కోట్ల భక్తులు కొలిచేనమ్మ, చిందు ఎల్లమ్మ యక్షగానం ఇద్దరాములు ఒక్కు కదా, కాపురాజయ్య చిత్రకళ కాకతీయుల పేరు నృత్యం, పల్లె సంస్కృతికి ప్రాణపదమై పల్లె తల్లుల జానపదమై, ఇంద్రవెల్లి అమరత్వం బైరాన్పల్లి వీరత్వం, గెరిల దళాల వీర చరిత్ర జగిత్యాల చైత్రయాత్ర, ఉద్యమాలకే పొత్తు పడుపువే తిరుగుబాటుకే పోరుదానివి, నిన్ను మించిన తల్లి లేదే ఉద్యమాల గాయమా, నువ్వు చేయని పోరు లేదే త్యాగాల తెలంగాణమా.
చాలా బాగా పాడింది. ఇది తెలంగాణ యొక్క మరి అంటే మన పిల్లల యొక్క టాలెంట్. మరి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఈ పాపను. మరి ఇవాళ ఈ క్యాసెట్ రిలీజ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రతిదీ మనకు మన సంస్కృతి, మన భాష, మన కట్టుబాట్లు, మన దేవస్థానాలు, మన ఒక అన్నీ కూడా ఉద్యమాలు, కళలు, కళాకారులు అందరూ కూడా మనము గౌరవించవలసిన అవసరం ఉంది. మన మన చరిత్ర మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంత చక్కటి పాటను రాసినటువంటి తమ్ముడు సాయి కుమార్కు మరి చిన్నారి తన్వితకు నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ వీళ్ళందరూ కూడా మరి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ వీళ్ళకు దేవుడు చల్లగా చూడాలని దీవించాలని కోరుకుంటాను.